Welcome to common news. ప్రముఖ దినపత్రికలో ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. అరబిందోకి ఇచ్చాకే అక్రమ రవాణా. కాకినాడ పోర్టులో 41.12% వాటా కట్టబెట్టిన జగన్. ఆ తర్వాత అక్కడి నుంచి పెరిగిన రేషన్ బియ్యం ఎగుమతులు. గత మూడేళ్లలో 48 కోట్ల విలువైన బియ్యం తరలించారు. దేశ భద్రతను పణంగా పెట్టి స్మగ్లింగ్ ద్వారాలు తెరిచారు. జీఎంఆర్ నుంచి సెజ్ లాగేసుకున్నారు. అరబిందోకు అసలైన బాస్ ఎవరో చెప్పాలి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ డిమాండ్ చేశారు. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక కాకినాడ పోర్టులో 41.12% వాటాను అరబిందో కట్టబెట్టారని, ఆ తర్వాత అక్కడి నుంచి విదేశాలకు రేషన్ బియ్యం ఎగుమతులు భారీగా పెరిగాయని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ధ్వజమెత్తారు. జగన్ ప్రభుత్వం హయాంలో చివరి మూడేళ్లలో కాకినాడ పోర్టు నుంచి 48.537 కోట్ల విలువైన 1.31 కోట్ల టన్నుల బియ్యాన్ని విదేశాలకు ఎగుమతి చేశారని వివరించారు. దేశ భద్రతను పణంగా పెట్టి స్మగ్లింగ్ ద్వారాలు తెరిచారని, వైకాపా అధికారంలో ఉన్న 5 ఏళ్లు కాకినాడ పోర్టులోకి ఎవరిని అనుమతించలేదని దుయ్యబట్టారు. అరబిందోకు అసలైన బాస్ ఎవరని నిలదీశారు. విజయవాడలో ఆదివారం మంత్రి విలేకరులతో మాట్లాడారు. సమగ్ర విచారణ. గడిచిన మూడేళ్లలో గంగవరం పోర్టు నుంచి 2.20 లక్షల టన్నులు, కృష్ణపట్నం నుంచి 23.51 లక్షల టన్నులు, విశాఖపట్నం నుంచి 38 లక్షల టన్నుల బియ్యం ఎగుమతులు జరగగా కాకినాడ పోర్టు నుంచి 1.31 కోట్ల టన్నులు ఎగుమతి చేశారు. సీఎం జగన్కు తెలియకుండానే ఇంత భారీ స్థాయిలో ఎగుమతులు జరిగాయా అని మనోహర్ ప్రశ్నించారు. దీనిపై సమగ్ర విచారణ చేయిస్తామని, ఇప్పటికే కొందరికి 41A నోటీసులు ఇచ్చామని వివరించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై అన్ని కోణాల్లోనూ సమగ్ర విచారణ జరుగుతుందని మంత్రి తెలిపారు. గ్రీన్ ఛానల్గా ఎండియు వ్యవస్థ. రాష్ట్రంలోని 29,000 మందికి పైగా రేషన్ డీలర్ల ద్వారా ప్రతి నెల 1 నుంచి 15వ తేదీ వరకు నిత్యావసరాలను అందించేవారు. కార్డుదారులు తమకు వీలున్న సమయంలో దుకాణాలకు వెళ్లి రేషన్ తెచ్చుకునేవారు. జగన్ అధికారంలోకి వచ్చే డోర్ డెలివరీ పేరుతో 9,260 వాహనాలు కొన్నారు. 1,600 కోట్లు ప్రజాధనం దుర్వినియోగం చేశారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాకు ఎండియు వ్యవస్థను గ్రీన్ ఛానల్గా తయారు చేశారని మనోహర్ ధ్వజమెత్తారు. హలో పథకాలు ఎలా అందుతున్నాయి? ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రజాభిప్రాయం తీసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం. ఆ ఫీడ్బ్యాక్ ఆధారంగా అవసరమైన మార్పులు చేర్పులు. గ్రామాలకు దారి చూపుతున్న ఉపాధి. 5 ఏళ్ల తర్వాత మళ్లీ భారీగా రోడ్ల నిర్మాణం. 3 నెలల క్రితం 2.281 కోట్లతో 22,662 పనులు ప్రారంభం. 45 రోజులు పూర్తి చేసి సంక్రాంతి కానుకగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం. గత 5 ఏళ్లలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన గ్రామాలు ప్రస్తుతం కొత్త శోభను సంతరించుకుంటున్నాయి. సరైన రహదారి సదుపాయం లేక ఇన్నాళ్ళు ప్రజలు పడిన అవస్థలకు ఈ కొత్త రోడ్లు నిర్మాణంతో పరిష్కారం లభిస్తుంది. ఒకేసారి 26,204 రహదారుల పనులకు పంచాయతీల్లో తీర్మానం చేయించి 3 నెలల క్రితం ప్రారంభించారు.
2,281.90 కోట్లతో గ్రామాల్లో ప్రస్తుతం యుద్ధ ప్రాతిపదికన నిర్వహిస్తున్న రోడ్ల నిర్మాణ పనులు మరో 45 రోజుల్లో పూర్తి చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉపాధి, ఉద్యోగరీత్యా వేర్వేరు ప్రాంతాల్లో ఉంటూ సంక్రాంతి పండుగకు సొంత గ్రామాలు వచ్చే వారికి ఈసారి సరికొత్త అనుభూతులను అందించాలని సర్కారు నిర్ణయించింది. ఉపాధి హామీ పథకంలో మెటీరియల్ నిధులతో ప్రజల అవసరాలు తీర్చే పనులు చేయించడం ద్వారా మంచి ఫలితాలు సాధ్యమని 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వం హయాంలో నిరూపితమైంది. గ్రామాల్లో అప్పట్లో 25,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లను నిర్మించి రహదారుల సమస్యను పరిష్కారం చూపారు. గత 5 ఏళ్లు గ్రామాలను గాలికి వదిలేయడంతో సమస్య మళ్లీ మొదటికొచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు మరోసారి గ్రామాల్లో పెద్ద ఎత్తున రోడ్ల పనులు చేపడుతుంది. ఇప్పటివరకు రహదారులకు నోచుకోని మారుమూల గ్రామాలకు ఈసారి ప్రాధాన్యమిస్తారు. సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు. రేషన్ కార్డులో మార్పులు చేర్పులతో కొత్త కార్డులకు దరఖాస్తు చేసే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. ఈ నెల 2 నుంచి 28 వరకు గ్రామ, వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. అర్హులైన వారికి సంక్రాంతి నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారు. గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డులపై వైకాపా రంగులతో పాటు జగన్ బొమ్మను ముద్రించారు. ఇప్పుడు వాటి స్థానంలో కొత్త కార్డులు ఇవ్వనున్నారు. దీనికి బడ్జెట్ కూడా విడుదలైంది. FBI డైరెక్టర్గా కశ్యప్ పటేల్. భారతీయ అమెరికన్కు కీలక పదవి ఇవ్వనున్న ట్రంప్. మహా ఉత్కంఠకు నేడు తెర. ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎన్నుకోనున్న మహాయుతి. నా మద్దతు భాజపా అభ్యర్థికే షిండే. ఫడ్నవీస్కే అవకాశం భాజపా నేత. సాక్షి దినపత్రిక. ప్రభుత్వం ముంచేసింది. రైతు సేవా కేంద్రాల్లో నిరాశ తప్ప భరోసా కరువు. మిల్లర్లు దళారుల దందాతో మద్దతు ధరలో అడ్డంగా కోత. 75 కిలోల బస్తాకు 300 నుంచి 400 వరకు నష్టపోతున్న అన్నదాతలు. వర్షాల సాగుతో ఇచ్చే 1400 రేటులో మరింత దోపిడీ. ఇలా ఎకరాకి 8 నుంచి 9 వేలకు పైగా అన్నదాత కష్టం ఆవిరి. వర్షాల్లో యుద్ధ ప్రాతిపదికన ధాన్యం తరలించకుండా సర్కారు చోద్యం. ధాన్యం తడుస్తుంటే పట్టించుకునే దిక్కులేక రైతులు గగ్గోలు. తూర్పుగోదావరి, కోనసీమ, పశ్చిమ గోదావరి మిల్లులకు తరలించుకోవాలని ఉచిత సలహా. సిండికేట్గా మారిన మిల్లర్లు అధికారం దళారులతో రైతుల నిలువు దోపిడీ. వాట్సాప్లో హాయ్ పెడితే గంటల్లో సరుకు తరలిస్తామన్నది ఉట్టిదే. కనీసం గోనె సంచులు కూడా లభించలేని దుస్థితిలో ప్రభుత్వ యంత్రాంగం. బాధ్యత మరిచి ఎదురుదాడా. ప్రభుత్వంలో కొనసాగుతున్న విమర్శల డ్రామాలు. అధికారంలోకి వచ్చి 6 నెలలుగా జగన్పైనే కూటమి నేతల నెపం. బాబు డైవర్షన్ ఊరూరా వచ్చే పచ్చ నేతలకే బెల్టు షాపులు ఇప్పుడు బెల్ట్ తీస్తామంటూ బాబు బేరాలు. మిల్లర్లకు సీఎంఆర్ మిల్లుల చెల్లింపులు కమిషన్ల దందా నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి కాకినాడ కేంద్రంగా బియ్యం డ్రామా. వాలంటీర్లపై వేటు వేసి ఇంటి వద్దకే పౌర సేవలంటూ సీఎం చంద్రబాబు ప్రకటనలు. విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామంటూ హామీ ఇచ్చి 6 నెలలు తిరగకుండానే జనం నెత్తిన 15,485.36 కోట్ల భారం. రైతుకు మద్దతు లేదు. వర్షాలకు ధాన్యం తడిసి దయనీయ పరిస్థితి.
అప్పులపై పూటకో మాట, నోటికొచ్చిన లెక్కలు. యావత్ అధికార యంత్రాంగం వారిదే. 6 నెలలుగా ప్రభుత్వాన్ని నడుపుతున్నది వాళ్లే. అధికారంలో కొనసాగుతున్న ప్రజాప్రతినిధులు వారే. మళ్లీ విమర్శలు చేసేది వారే. ప్రభుత్వంలో కొనసాగుతూ వైఫల్యాలకు బాధ్యత వహించాల్సిన వారే బాధ్యతారాహిత్యంగా ప్రశ్నలు వేస్తుంటారు. తప్పులు చేసేది వారే. తప్పించుకుని తిరిగేది వారే. రాష్ట్రంలో డైవర్షన్ రాజకీయాలతో రక్తికట్టిస్తున్న కూటమి నేతలు. నేను చెవిరెడ్డిపై కేసు పెట్టలేదు. పోలీసులు కేసును తారుమారు చేస్తారన్న భయంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పిలిచా. ఆయన వచ్చి నా బిడ్డను పరామర్శించి మాకు అండగా నిలిచారు. అత్యాచారం జరిగిందని చెవిరెడ్డి మాట్లాడలేదు. నా బిడ్డ శరీరం మీద గాయాలు చూసి ఆ రోజు నేనే మీడియాకు ముందుకొచ్చా. నేను చదువుకోలేదు. పోలీసులు సంతకం చేయమంటే చేశా. దానిని ఉపయోగించుకుని చెవిరెడ్డిపై తప్పుడు కేసులు పెట్టారు. ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని ఇప్పుడు మీడియా ముందుకు వచ్చాను. ఎర్రావారిపాలెం బాలికల తండ్రి వెల్లడి. చెవిరెడ్డిపై పోక్సో తప్పుడు కేసు అని బాలిక తండ్రి మాటలతో తేలిపోయింది. భూమన కరుణాకర్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ నేతల గొంతు నొక్కేందుకే పోలీసులను ప్రభుత్వం వాడుకుంటుందని ఆగ్రహం. ఎవరి కళ్లలో ఆనందం చూడడానికి తప్పుడు కేసులు పెడుతున్నారో పోలీసులు చెప్పాలని డిమాండ్. ఏదైనా జరిగితే పరామర్శకు వెళ్లకూడదనే ఇలా చేస్తున్నారా అని మండిపాటు. మా ఎమ్మెల్యేలకు నెల నెలా రూ. 30 లక్షలు ఇవ్వాలట. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ఆయన చెప్పిన పనులు చేయాలట. లేదంటే సెలవు పెట్టి వెళ్లిపోవాలని బెదిరిస్తున్నారు. పార్టీ అనుకూల పత్రికల్లో వ్యతిరేక వార్తలు రాయించి వేధిస్తున్నారు. టీడీపీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాపై సీఎం, మంత్రులు లోకేష్, అనగానికి తహసీల్దార్ స్వయంగా ఫిర్యాదు. చైనాలో బంగారం పంట. 1000 టన్నుల నిల్వలు వెలుగులోకి. విలువ 7 లక్షల కోట్ల పైమాటే. చైనాలో భారీ స్థాయిలో బంగారం నిల్వలు బయటపడ్డాయి. సెంట్రల్ హునాన్ ప్రావిన్స్లో వాంగో గోల్డ్ ఫీల్డ్లో జరిపిన త్రవ్వకాల్లో వీటిని గుర్తించారు. ఇక్కడ ఏకంగా 1000 టన్నుల పైగా పసిడి లోహం ఉన్నట్లు శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఒకే చోట ఈ స్థాయిలో నిల్వలను గుర్తించడం ప్రపంచంలో ఇదే తొలిసారి. దీని విలువ 7 లక్షల కోట్ల పైగా ఉంటుందని చెబుతున్నారు. ప్రపంచ గోల్డ్ మార్కెట్కు డ్రాగన్ దేశం శాసించే రోజులు రాబోతున్నాయని నిపుణులు చెబుతున్నారు.